హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ సిక్స్. మొబైల్లో వీడియో చూస్తూనే అప్పటి వరకు ఉప్పెనలా ఎగిసిపడుతున్న గాయత్రి ఒక్కసారిగా స్పృహ కోల్పోయి పడిపోయింది. గాయత్రి, గాయత్రి ఏమైందమ్మా అని ప్రకాష్ టెన్షన్గా వచ్చి గాయత్రిని పట్టుకున్నాడు. గాయత్రి అలా సడన్గా స్పృహ తప్పి పడిపోవడంతో ఏం చేయాలో తోచక ఇన్స్పెక్టర్ కూడా చూస్తూ ఉండిపోయారు. సార్, ఇదంతా డ్రామా. తను సాక్ష్యాలతో సహా దొరికిపోయింది కదా, అందుకే తప్పించుకోవడానికే ఇలా నాటకం మొదలుపెట్టింది. కాబట్టి నమ్మొద్దు, ముందు తనని అరెస్ట్ చేయండి ఇన్స్పెక్టర్ గారు అన్నాడు అమర్ కోపంగా. అమర్ మాటలు విన్న ప్రకాష్ టెన్షన్గా, లేదు లేదు సార్, ఇదంతా నాటకం కాదు, నిజం. నిజంగానే గాయత్రి స్పృహ తప్పి పడిపోయింది. నా కూతురు డ్రామా చేయటం లేదు. నిజంగానే తన ఆరోగ్య పరిస్థితి అస్సలు బాలేదు. ఈ మధ్యనే తన అమ్మ చనిపోయిన తరువాత మెంటల్గా బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది గాయత్రి. డాక్టర్ మెడికేషన్తో కొంచెం కొంచెంగా కోలుకుంటోంది. కానీ అతిగా టెన్షన్ పడినా లేదా విపరీతంగా భయపడినా ఇలానే స్పృహ తప్పిపోతుంది. వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళకపోతే అలా తన కండిషన్ చాలా వరస్ట్గా అయిపోతుంది. దయచేసి దయచేసి నా కూతుర్ని విడిచిపెట్టేయండి. తనకి ఏ పాపం తెలియదు. మీరు చెప్పినట్టు ఇవన్నీ తను చేసిందో లేదో నాకు తెలియదు, కానీ ప్రస్తుతం తను మాత్రం అన్కండిషనల్గా ఉంది. సో ఇటువంటి టైంలో తన ప్రాణానికి ఇబ్బంది పెట్టద్దు. అమర్, నేను నిజమే చెప్తున్నాను. గాయత్రి నిజంగానే స్పృహ తప్పిపోయింది. ఇప్పుడు కనుక హాస్పిటల్లో చూపించకపోతే, తనకు తగిన ట్రీట్మెంట్ ఇప్పించకపోతే చాలా ప్రమాదం అవుతుంది అన్నాడు ప్రకాష్ ఏడుస్తూ. ఏంటి అంకుల్, మీ అమ్మాయికి ఒక న్యాయం, మాకైతే ఒక న్యాయమా? తను కేవలం స్పృహ తప్పి మాత్రమే పడిపోయింది, దానికి ఇంకేం కాలేదు కదా. ఇప్పుడే మామూలు మనిషిగా స్పృహలోకి వచ్చేలా తెస్తాను, ఉండండి అని వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి గాయత్రిపై నీళ్లు చల్లాడు అమర్. కానీ గాయత్రి లేవనే లేదు. ఇంతలో అక్కడకు వచ్చారు ప్రకాష్కి సంబంధించిన డాక్టర్. ప్రకాష్ ఫ్యామిలీ డాక్టర్ రావడమే అక్కడ అమర్ గాయత్రిని స్పృహలోకి తేవడానికి చేస్తున్న ప్రయత్నం చూసి, తను స్పృహ తప్పి పడిపోయిందంటే మీకు నచ్చినట్లుగా ట్రీట్ చేసేయటమేనా? తన కండిషన్ ప్రకారం తనకి మెడికేషన్ అవసరం అని ముందుకు వచ్చారు డాక్టర్.
గాయత్రి పల్స్ చెక్ చేసి కళ్ళు చూసి ఒక ఇంజెక్షన్ ఇచ్చిన డాక్టర్, ప్రకాష్ గారు ఆలస్యం చేయకుండా తనని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి, లేదా తన ప్రాణాలకే ప్రమాదం అనడంతో ఒక్కసారిగా టెన్షన్ ఎక్కువైంది ప్రకాష్లో. డాక్టర్, తను ఇప్పటికే చాలా తప్పులు చేసింది. అనవసరంగా ఎన్నో అబద్ధాలు చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేయటానికి ట్రై చేసింది. అన్ని సాక్ష్యాలతో సహా బయటపడే సమయానికి ఇలా జరిగిందంటే ఖచ్చితంగా ఇదంతా నాటకమే అని నాకు అనిపిస్తోంది. కాబట్టి దయచేసి మీరు తనకి సపోర్ట్ చేసి తనని ఈ కేసు నుండి తప్పించడానికైతే ప్రయత్నించకండి. ఒక్కసారి నేను మిస్ అయితే మళ్ళీ తను ఈ సాక్ష్యాలను తారుమారు చేసి బ్లాక్మెయిల్ చేస్తుంది అంటున్న అమర్ దగ్గరికి వచ్చి, బాబు అమర్, గాయత్రి చేసింది తప్పే, నేను ఒప్పుకుంటాను. కానీ కానీ దాని గురించి ఈ పరిస్థితుల్లో వాదించుకోవడం, గొడవ పడడం మంచిది కాదు. నిజంగానే తన ఆరోగ్యం బాగాలేదు. ఇప్పుడు తనకి ట్రీట్మెంట్ చాలా అవసరం. దయచేసి అడ్డు చెప్పొద్దు. గాయత్రి తండ్రిగా నేను మీకు మాట ఇస్తున్నాను. ఈ రోజు నుండి నీ జీవితంలో గాయత్రి ఎప్పుడూ అడ్డురాదు, ఆటంకము కలిగించదు, నీ జీవితంలోకి రావాలని ప్రయత్నించదు. అలా చేయకుండా చూసుకునే పూర్తి బాధ్యత నాదే. ఇప్పుడు మాత్రం మమ్మల్ని విడిచిపెట్టేయండి ప్లీజ్ అంటున్న ప్రకాష్ మాటలకు కన్విన్స్ అవ్వకుండా చూస్తున్నాడు అమర్. అది అర్థం చేసుకున్న ప్రకాష్ వెంటనే అమర్ తండ్రి అయిన వర్మగారి దగ్గరికి వెళ్ళి, వర్మగారు, మీరు పెద్దవాళ్ళు, మంచి చెడు తెలిసిన వాళ్ళు. ఒక మనిషి ప్రాణం కంటే గొడవలు కోపాలు గొప్పవి కాదు కదా. నా కూతురు ప్రాణాలతో కొట్టుకుంటోంది. తనని ఎలాగైనా నేను కాపాడుకోవాలి. ప్లీజ్ వర్మగారు, మీ కాళ్ళు పట్టుకుంటాను, ఎలా అయినా నా కూతుర్ని బ్రతికించండి అంటూ వర్మ కాళ్ళు పట్టుకునేందుకు వంగుతున్న ప్రకాష్ని ఆపి, ఏంటిది ప్రకాష్ గారు, అన్నీ సవ్యంగా జరిగి ఉంటే ఈ పాటికి మనం వియ్యంకులం అయ్యుండేవాళ్ళం. కానీ గాయత్రి ఇలా ప్రవర్తిస్తుందని నేను కూడా ఊహించలేదు. ఏదేమైనా మీరు పొరపాటును సరిదిద్దుతాను, తన వల్ల మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంచుతాను అంటున్నారు కదా, కాబట్టి ముందు గాయత్రిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి అన్నారు మర్యాదపూర్వకంగా వర్మగారు. నాన్నగారు, గాయత్రి గురించి మీకు పూర్తిగా తెలియదు. తను నాటకాలాడుతోంది, తనకు ఏం కాలేదు. ముందు ఈ విషయం గురించి ఏదో ఒకటి తేలనివ్వండి. ఇప్పుడు కానీ చేజారిపోతే ఇక జీవితంలో ఎప్పటికీ నేను క్షమించుకోలేని తప్పు చేసినట్లే. మీ అందరి దగ్గర ఇలా దోషిగా నేను నిలబడటానికి, తల వంచుకుని తన మెడలో తాళి కట్టడానికి సిద్ధమవ్వటానికి కారణమైన గాయత్రిని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టే ప్రసక్తే లేదు అంటున్న అమర్ వైపు కళ్ళు ఎర్రచేసి చూశారు వర్మగారు. అమర్, నేను చెప్తున్నాను కదా, గాయత్రిని వెళ్ళని. తన తండ్రే స్వయంగా ఆమె వల్ల ఇకపై ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటాను, క్షమించమని అడుగుతున్నారు కదా. మాట ఇస్తున్నప్పుడు ఇంకా ఒప్పుకోను అంటూ గొడవ చేయడం పద్ధతి కాదు. పైగా అది ఒక ప్రాణంతో చెలగాటం లాంటిది. కాబట్టి ముందు వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళని.
అవునరా అమర్, ఎలాగో నీ మీద పడిన నింద పూర్తిగా అబద్ధమని అందరికీ తెలిసిపోయింది కదరా. నువ్వు మంచివాడివి, నిజాయితీ పరుడు అని కూడా అందరికీ అర్థమైంది కదా. ఇక ఆ గాయత్రితో మనకేంటి పనిరా, ఆమె దారిన తనని వెళ్ళిపోని వదిలేరా అన్నారు యశోద. అయ్యో అమ్మా, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, ఆ గాయత్రి అంత ఈజీ పర్సన్ కాదు అని అమర్ అంటున్నా ఒప్పుకోకుండా వర్మగారు బలవంతం చేయడంతో చేసేది లేక సరే అన్నాడు అమర్. కానీ మళ్ళీ గాయత్రితో ఎటువంటి సమస్య వస్తుందోనని టెన్షన్ పడుతూనే ఉన్నాడు. అది అర్థం చేసుకున్న ప్రకాష్, ఈరోజు నా మాటకు విలువిచ్చి మీ కుటుంబ సభ్యులు నా కూతుర్ని విడిచిపెట్టేందుకు జీవితంలో ఎప్పటికీ రుణపడి ఉంటానన్నారు. ఇకపై ఎప్పుడు గాయత్రి వల్ల మీకు ఎటువంటి ప్రమాదం రాదు అని మాట ఇస్తున్నాను. నా మాట మీద నమ్మకం ఉంచుకోండి వర్మగారు. అలాగే తను నీ జీవితంలోకి రావడానికి కూడా మళ్ళీ ప్రయత్నించదు అని ఖచ్చితంగా చెప్తున్నాను అమర్. చెప్పడమే కాదు, అలా చూసుకునే బాధ్యత కూడా పూర్తిగా నాదే, నన్ను నమ్ము అని ప్రకాష్ కూడా చెప్పడంతో చేసేది లేక ఒప్పుకున్నాడు అమర్. వెంటనే గాయత్రిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోయారు. బంధువులు, స్నేహితులు, చుట్టాలు అందరూ ఎక్కడ వారు అక్కడకు వెళ్ళిపోయారు. పెళ్ళి ఎలాగూ జరగటం లేదు కాబట్టి. ప్రస్తుతం మండపంలో వర్మ ఫ్యామిలీ వాళ్ళతో పాటు విజయ్ తప్ప మరెవ్వరూ లేరు. అమర్, జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఈ విషయం గురించి మర్చిపో. ఇకపై నువ్వు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. ముందు ఇంటికి వెళ్దాం పదనాన్న అన్నారు యశోద. మీరు వెళ్ళండమ్మా, నా మనసు బాలేదు, నేను కాసేపు తరువాత వస్తాను అన్న అమర్ మాటలకు కోపంగా చూశారు వర్మ. అంకుల్, మీరు టెన్షన్ పడకండి, అమర్కి తోడుగా నేనుంటాను కదా, కాబట్టి మీ ఇద్దరూ నిశ్చింతంగా ఇంటికి వెళ్ళండి. ఎంతైనా ఇన్ని గొడవలు జరిగిన తర్వాత అమర్ కూడా చాలా బాధగా ఉంటాడు కదా, సో తనకి కాసేపు మనసు ప్రశాంతంగా అయ్యేంత వరకు తోడుగా నేనుంటాను, సరేనా అన్నాడు విజయ్. కాసేపు ఆలోచించిన వర్మగారు కూడా అమర్ కండిషన్ అర్థం చేసుకుని, సరే అమర్ జాగ్రత్త, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి తప్పుడు నిర్ణయాలైతే తీసుకోవద్దు. జరిగిన దాంట్లో ఎవరు తప్పు ఎంతవరకు ఉందో అందరికీ తెలిసిపోయింది కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు, వీలైనంత త్వరగా ఇంటికి వచ్చేనాన్న. సరే నాన్నగారు, నన్ను అర్థం చేసుకున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. Thank you so much dad అని వర్మగారిని హగ్ చేసుకున్నాడు అమర్.
వర్మగారు యశోద ఇంటికి బయలుదేరడమే ఆలస్యం నవ్వుతూ విజయ్ వైపు చూసి, హమ్మయ్యా ప్రాబ్లం సాల్వ్డ్, యాహూ, ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా శ్రవంతి దగ్గరికి రెక్కలు కట్టుకుని ఎగిరిపోవాలి అన్నాడు అమర్ ఉత్సాహంగా. ఏంట్రా? అరే అమర్, నువ్వేనా ఇలా మాట్లాడుతోంది? ఇంకా బాధలో ఉంటావు, నేను నిన్ను ఎలా ఓదార్చాలరా భగవంతుడా అని టెన్షన్ పడుతూ ఉంటే నువ్వేంట్రా మళ్ళీ శ్రవంతి మేడం దగ్గరికి వెళ్తాను అంటున్నావు, నీకేమైనా పిచ్చా అన్న విజయ్తో, హబ్బా పిచ్చే అనుకో, ఇంత హ్యాపీ మూమెంట్ శ్రవంతితో కాకపోతే ఎవరితో స్పెండ్ చేసుకుంటాన్రా, నోరు మూసుకుని ముందు పద అని సంతోషంతో డ్యాన్స్ చేస్తూ చెప్పాడు అమర్. ఇప్పుడు అర్ధరాత్రి అయింది, ఈ టైంలో ఇంటికి వెళ్తే నోటితో కాదు చెప్పుతో సమాధానం చెప్తారు, కాబట్టి నోరు మూసుకుని కూర్చుని రేపు ఉదయం వెళ్దాంలే అన్నాడు విజయ్. రేపు ఉదయం వెళ్తే అందరికన్నా లేట్ అయిపోతాను అన్న అమర్ మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ, ఏమంటున్నావు అమర్, నీకు మతి భ్రమించిందా, సరిగ్గానే ఉన్నావు కదా అన్నాడు విజయ్ సంశయంగా. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ శ్రవంతి దగ్గరికి వెళ్ళబోతున్న అమర్ అక్కడ ఎటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేయబోతున్నాడు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.